Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి థర్టీన్, సో జాతీయ మహిళా దినోత్సవం. ఈరోజు ఫిబ్రవరి పదమూడు జాతీయ మహిళా దినోత్సవం. ఇక మనకు ఏజ్ లిమిట్ అనేది అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు నలభై ఆరు ఏండ్లుగా మరి ప్రభుత్వ ఉద్యోగాలకు మరి వయోపరిమితిని నలభై నాలుగు ఏండ్ల నుంచి మరి నలభై ఆరు ఏండ్లకు ప్రభుత్వం అయితే పొడిగించిందనమాట. అయితే యూనిఫామ్ జాబ్స్ ఏవైతే పోలీస్, ఎస్ఐ కానిస్టేబుల్స్ ఇట్లాంటి జాబ్స్ ఉన్నాయో, సో యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలకు మాత్రం ఈ వయోపరిమితి అనేది పొడిగింపు లేదనమాట. అదొకటి గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. సో మిగతా అన్ని ఉద్యోగాలకు మరి నలభై ఆరు ఏండ్ల వరకు మరి ఏజ్ లిమిట్ అయితే పెంచడం అయితే జరిగిందనమాట. రెండు ఎగ్జామ్స్ ఫైనల్ కీ విడుదల. రెండు పరీక్షలకు సంబంధించినటువంటి మరి ఫైనల్ కీలను tspsc సోమవారం రిలీజ్ చేసింది. గత ఏడాది పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ముప్పై ఒకటి తేదీల్లో మరి నిర్వహించినటువంటి మరి గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లోని మరి గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఎగ్జామ్ కీని మరి అధికారులు విడుదల చేశారనమాట. గత ఏడాది మరి ఆగస్టు ఎనిమిదిన మున్సిపల్ డిపార్ట్మెంట్లో పరిధిలో మరి అకౌంట్స్ ఆఫీసర్ కానీ, తర్వాత జూనియర్ అకౌంట్ ఆఫీసర్ కానీ, సీనియర్ అకౌంట్ ఆఫీసర్ పోస్టులకు నిర్వహించినటువంటి ఫైనల్ కీని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. సో మరిన్ని వివరాలకు మీరు tspsc వెబ్సైట్ను మరి చూడవచ్చు. రెండు ఎగ్జామ్స్ ఫైనల్ కీ అన్నట్టుగా వాటిని విడుదల చేయడం అయితే జరిగింది. సో జేఎల్ గురించి చాలా మంది అడుగుతున్నారు, ఫైనల్ కీ ఎప్పుడు రాబోతుందని చెప్పేసి. మనము ఈ వారం రోజుల్లో జేఎల్ జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి ఫైనల్ కీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జీవో ఫార్టీ సిక్స్ను ఏం చేద్దాం, ఉన్నత స్థాయి కమిటీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. సో పోలీసు నియామకాల్లో వివాదాస్పదంగా మారినటువంటి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను మరి రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది దానిపైన. సో జీవో రద్దుకు ఉన్నటువంటి అవకాశాలను పరిశీలిస్తున్నది. ఈ మేరకు పోలీసు నియామకాలపై మరి సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ఉన్నత స్థాయి కమిటీతో మరి భేటీ అయ్యారనమాట. సో జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలో మరి సమావేశం నిర్వహించారు. మంత్రి శ్రీధర్ బాబు కానీ, తర్వాత అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి, మరి additional advocate general Ranjith Reddy, C S Shantikumari, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ తదితరులు వీరందరూ కూడా మరి సమావేశమయ్యి so G O number forty six పైన చర్చించారనమాట. త్వరలో కొన్ని ఉద్యోగాలకు మరి నియామక పత్రాలు మరి జారీ చేయనున్నటువంటి నేపథ్యంలో తీసుకోవాల్సినటువంటి చర్యలపై ఎలా ముందుకు వెళ్లాలన్న అంశంపై అడ్వకేట్ జనరల్ సలహాలు సూచనలు తీసుకున్నారనమాట. సో నియామక పత్రాలు ఈ నెల పోలీస్ కానిస్టేబుల్ తర్వాత గురుకుల ఉద్యోగాలకు సంబంధించి మరి ఇప్పటి వరకు ఏవైతే ఫిలప్ అయినాయో రేపు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున నియామక పత్రాలు అందజేయాలని చెప్పేసి సీఎం అనుకుంటున్నారు. చూడాల మరి రేపు ఇస్తారా లేదా అనేది. ఎస్, పోలీసు నియామకాల్లో జీవో ఫార్టీ సిక్స్ సాధ్యమా? సో ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష, అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుందామన్న సీఎం అనమాట. సో ఒకసారి చర్చించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా మనకు ఈ పోలీసు నియామకాలకు మనకు పదిహేను వేల ఏడు వందల యాభై పోస్టులకు ఎంపిక ప్రక్రియ పూర్తయింది కాబట్టి సో ఈ సందర్భంగా మరి ఏం చేద్దాం, మనం ఏం చేస్తే బాగుంటుంది జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పైన అనేది తర్జన భర్జన పడుతున్నారు అనమాట. రైట్, ఒక కరెంట్ అఫైర్ బిట్ చూద్దాం. ఇక్కడ శ్రీలంక, మారిషస్లో మన యూపీఐ మూడు దేశాలకు నేడు ప్రత్యేకమైనటువంటి రోజు. ప్రధాని Modi. Made in India digital payment technology U P I సేవలు మరి విదేశాలకు మరి విస్తరిస్తున్నాయి అన్నమాట. సో యూపీఐ సర్వీసులు తాజాగా సోమవారం శ్రీలంక, మారిషస్ దేశాల్లో మరి మొదలయ్యాయన్నమాట. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు మరి ఆ శ్రీలంక, మారిషస్ దేశాల ప్రధానులు మరి వర్చువల్గా ఈ డిజిటల్ పేమెంట్ల చెల్లింపు సేవకు శ్రీకారం చుట్టారనమాట. సో మారిషస్లో యూపీఐతో పాటు రూపే కార్డు సేవలు కూడా మొదలయ్యాయి అన్నమాట. సో ఈ వివరాలను భారత విదేశాంగ శాఖ వెల్లడించిందనమాట. సో కరెంట్ అఫైర్ బిట్ అవుతుందండి ఖచ్చితంగా. ఈ మనకు ఏ ఏ దేశాల్లో మన యూపీఐ అనేది మరి ఆ సేవలు అందిస్తా ఉన్నది ఇది కూడా మనకి ఇక్కడ పేర్కొన్నారనమాట. రైట్, రోజ్గార్ మేళాతో పది లక్షల ఉద్యోగాలు. సో నెల రోజుల్లో లక్ష ఉద్యోగాల ఘనత మోడీదే అంట. సో కేంద్ర మంత్రి భగవంత్ కుబా సో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఇచ్చిన హామీ మేరకు మరి రోజ్గార్ మేళాతో ప్రధాని మోదీ మరి సంవత్సర కాలంలో పది లక్షల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించారని చెప్పేసి కేంద్ర మంత్రి మరి భగవంత్ కుబా కొనియాడారనమాట. సో యువతకు ఉద్యోగ నియామక పత్ర అందజేస్తున్నటువంటి కూబా. సో హైదరాబాద్లో మెన్స్ క్లబ్లో సోమవారం నిర్వహించినటువంటి పన్నెండవ విడత రోజ్గార్ మేళా కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యి ఈ సందర్భంగా మాట్లాడారనమాట. రైట్, కొలువుల పట్టిక తారుమారు కాబోతున్నది. హారిజాంటల్ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల అమలు ఫలితం ఇదనమాట. సో ఉద్యోగ నోటిఫికేషన్లలో పేర్కొన్నటువంటి పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ ఇక మాయం. మరి ప్రభుత్వ శాఖల నుంచి సవరణ ప్రతిపాదనలు కోరినటువంటి నియామక సంస్థలు కొత్త ప్రతిపాదనల తర్వాతే కొలువుల భర్తీ అనేది ఉంటుందన్నమాట. సో అంతా రోస్టర్ పాయింట్ మొత్తం మారిపోతుందన్నమాట. సో ఈ పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ ఇక మాయం కాబోతున్నది అనమాట. అంటే మాయం అంటే ముప్పై మూడు శాతం వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది, కానీ సో ఇప్పటికీ పేర్కొన్నటువంటి పోస్టుల క్రమంలో మరి వాళ్ళ యొక్క రిజర్వేషన్ అనేది మాయం కాబోతున్నది. కొత్త ప్రతిపాదనలు రాబోతున్నాయి అనమాట, సవరణ చేస్తారనమాట. సో ఇదంతా వచ్చిన తర్వాతనే భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆ ప్రభుత్వ శాఖలు ఉరుకులు పరుగులు పెరు పెరు ఉరుకులు పరుగులు పెడుతున్నాయి అన్నమాట. ఎందుకు? కొత్త ప్రతిపాదనలు సమర్పించిన తర్వాతే తదుపరి చర్యలకు మరి దిగనున్నట్లు స్పష్టం చేయడంతో ప్రభుత్వ శాఖలు ఉరుకులు పరుగులు పెడుతున్నాయి అన్నమాట. సో గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, తర్వాత గురుకుల కొలువులు, సంక్షేమ శాఖ శాఖల్లో మరి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు కానీ, గురుకుల టీచర్ ఉద్యోగాలకు సంబంధించి మరి సవరణ ప్రతిపాదనల తయారీకి సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు అనుసరించినటువంటి వంద పాయింట్ల రోస్టర్ పట్టికలో మహిళలకు ముప్పై మూడు వన్ బై థర్డ్ శాతం మరి పోస్టులను మరి వరుస క్రమంలో రిజర్వ్ చేసి, అంటే నిర్దిష్ట పాయింట్ కింద ఆ ఉన్నటువంటి పోస్టును మహిళలకు మరి ఆ ప్రత్యేకంగా మార్కు చేసి చూపించేవారు అనమాట. కానీ తాజా హారిజంటల్ విధానంలో మహిళలకు ఎక్కడా పోస్టులను రిజర్వ్ చెయ్యరు, ఎలాంటి మార్కింగ్ ఉండదు. భర్తీ సమయంలోనే ప్రతి మూడింట ఒక పోస్టు ఫార్ములాతో నేరుగా నియామకాలు చేపడతారు. ఒక పో ఎప్పుడైనా కానీ భర్తీ చేసే సమయంలో మూడు పోస్టులు ఉంటేనే అందులో ఒక పోస్టు మాత్రమే మహిళలకు కేటాయిస్తారు. ఒకవేళ ఎగ్జాంపుల్ మూడు పోస్టులు లేవనుకోండి, ఒకటే పోస్ట్ ఉంటే మహిళలకు కేటాయించరు, రెండు పోస్టులు ఉంటే మహిళలకు కేటాయించరు. ఎప్పుడు కేటాయిస్తారు మహిళలకంటే మూడు పోస్టులు అక్కడ ఉన్నప్పుడు మాత్రమే ఒక పోస్టును మహిళకు కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అందువల్ల మరి సంబంధిత శాఖలన్నీ మహిళా రిజర్వేషన్తో కూడిన ఆ కొలువుల పట్టికను సవరించి కేవలం పోస్టుల వారీగా కొత్త పట్టిక తయారు చేసి మరి నియామక సంస్థలకు సమర్పించాల్సి ఉందన్నమాట. సో ఉదాహరణకు గతంలో ఓ శాఖలో పది ఉద్యోగాలకు సంబంధించి మూడు పోస్టులను మరి మహిళలకు రిజర్వ్ చేసి పంపినట్లయితే మరి తాజా నిబంధనల ప్రకారం ఆ రిజర్వేషన్ను తొలగించి పది పోస్టులను మరి జనరల్కు కేటాయిస్తూ కొత్త పట్టిక తయారు చేయాలన్నమాట. సో అయితే ఇక్కడ కమ్యూనిటీ రిజర్వేషన్ల రిజర్వేషన్లు అనేవి మారవు, కేవలం మహిళలకు రిజర్వ్ చేసిన స్థానం సంబంధిత వర్గం తర్వాత జనరల్ కేటగిరీకి మారుస్తారనమాట. సో ఇలా శాఖలన్నీ మరి హారిజాంటల్ విధానంలో కొత్త ప్రతిపాదనలు సమర్పించిన తర్వాతే కొలువుల భర్తీ ప్రక్రియ ముందుకు సాగనున్నదన్నమాట. కొంచెం లేట్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉన్నది మనకు. దీనిపైన కొద్దిగా కసరత్తు అయితే చేస్తుంది ప్రభుత్వం అయితే. రైట్.
కొత్త నోటిఫికేషన్లకు జీవో ఫార్టీ సిక్స్ రద్దుపై పరిశీలన మనం ఇంతకుముందుకు చూసాం, సీఎం సారు సమీక్ష చేసినటువంటి సందర్భం. రైట్. ఇక దేశంలోనే నెంబర్ వన్ బి స్కూల్గా ఐఎస్బి అనమాట. సో గ్లోబల్ ర్యాంకింగ్ ర్యాంకింగ్లో ముప్పై ఒకటవ స్థానం. రెండు వేల ఇరవై నాలుగు Financial Times F T global M B A ranking విడుదల అనమాట. సో ఏంటంటే దేశంలోనే అగ్రశ్రేణి బిజినెస్ స్కూల్గా గచ్చిబౌలిలో ఉన్నటువంటి Indian School of Business I S B అంటాము. సో మరోసారి తన గుర్తింపును పదిలం చేసుకుందనమాట. సో పూర్వ విద్యార్థుల నెట్వర్క్ సర్వేలో దేశంలో మరి అత్యుత్తమ ర్యాంకింగ్ నెంబర్ వన్గా పొందగా మరి ప్రపంచవ్యాప్తంగా ఎనిమిదవ ర్యాంకింగ్ సాధించిందనమాట. సో చాలా గర్వకారణం ఐఎస్బి అనేది మరి మొదటి ర్యాంక్ పొందడం జరిగిందనమాట దేశంలోనే. సో అదొకటి ఇంపార్టెంట్. గరిష్ట వయోపరిమితి నలభై ఆరు ఏండ్లకు పొడిగింపు అనమాట. కొలువుల భర్తీకి మరో రెండు ఏండ్లు పెంచుతూ మరి ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. రైట్. అకౌంట్ ఆఫీసర్ తుదికి విడుదలైంది. గెస్టెడ్ నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకి కూడా విడుదలైంది. రైట్. ఇక మనకు ఉద్యోగ వయోపరిమితి రెండేండ్లు పెంపు చేశారు కదా, ఈ పెంపు చేసినటువంటి మరి ఆ ఆధారంగా మనం చూసుకుంటే కేటగిరీల వారీగా అభ్యర్థుల గరిష్ట వయోపరిమితి ఓసీ వాళ్ళకు గతంలో నలభై నాలుగు ఉంటే ఇప్పుడు నలభై ఆరు అయింది. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు నలభై తొమ్మిది ఉంటే ఇప్పుడు యాభై ఒకటి అయింది. దివ్యాంగులు అయితే యాభై నాలుగు ఉంటే ఇప్పుడు యాభై ఆరు అయింది. మాజీ సైనిక ఉద్యోగులు అయితే ఫార్టీ సెవెన్ ఉంటే ఇప్పుడు ఫార్టీ నైన్ అయింది అనమాట. సో రెండేండ్లు అందరికీ కూడా పెంచడం అయితే జరిగిందనమాట. రైట్. అయితే ఈ వయోపరిమితి పెంపు అనేది మరి యూనిఫామ్ సర్వీసులకు వర్తించదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారనమాట. రైట్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే గరిష్ట వయోపరిమితి మరి నలభై నాలుగు సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాలకు మరి యూనిఫామ్ సేవలకు కాకుండా మిగతా పోస్టులకు మరి రెండు సంవత్సరాల కాలం ఈ వర్తింపు మరి ఉంటుందని చెప్పేసి ఈ నియమం డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు వర్తించదు. పోలీసు, ఎక్సైజు, అగ్నిమాపక, జైళ్లు, అటవీ శాఖలు మొదలైనటువంటి యూనిఫామ్ సేవలకు మరి వర్తించదని చెప్పేసి తెలిపిందనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో భర్తీ చేసేటటువంటి ఆ పోస్టులకు కూడా ఇది వర్తించదు అనమాట. బయో ఏషియా సదస్సుకు హోస్టులుగా ఐదు దిగ్గజ కంపెనీలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు హెచ్ఐసిసిలో మరి నిర్వహించనున్నటువంటి ప్రతిష్టాత్మక బయో ఏషియా ఇరవై ఒకటవ సదస్సులో తొలిసారి ఐదు దిగ్గజ కంపెనీలు భాగస్వామ్యం అవుతున్నాయన్నమాట. ముందుకు వచ్చినట్టు మరి పేర్కొనడం జరిగిందనమాట. వీసీ పోస్టులకు రెండు వందల ఎనభైకి పైగా దరఖాస్తులు, ముగిసినటువంటి దరఖాస్తుల గడువు కోడు ముగిశాకే నియామకాలు. సో రాష్ట్రంలోని వివిధ యూనివర్సిటీల్లో వైస్ ఛాన్సలర్ల నియామకానికి మరి దరఖాస్తుల గడువు సోమవారంతో ముగిసిందనమాట. రాష్ట్రంలోని పది యూనివర్సిటీల మరి వీసీ పోస్టులకు రెండు వందల ఎనభై దరఖాస్తులు వచ్చాయి. కొందరు పోస్టుల ద్వారా పంపుతుండడంతో వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నది. వీసీల నియామకానికి విద్యాశాఖ గత నెల ఇరవై ఏడున నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి తుది గడువు అయిన సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు మనకు రెండు వందల ఎనభైకి పైగా మరి దరఖాస్తులు వచ్చినట్టుగా తెలపడం అయితే జరిగిందనమాట. ఎంపికైన కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు. సో కానిస్టేబుల్గా మరి ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందించనున్నట్లు కలెక్టర్ శశాంక తెలిపారనమాట. సో రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఉద్యోగాలకు ఎంపికైనటువంటి కానిస్టేబుళ్లను మరి నగరంలోని ఎల్బీ స్టేడియం కు తరలించనున్నట్టు ఆయన తెలిపారనమాట. ఈ మేరకు సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో సంబంధిత అధికారులతో మరి కలెక్టర్ శశాంక ప్రత్యేక సమీక్ష నిర్వహించారనమాట. సో ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున మరి నగరంలోని ఎల్బీ స్టేడియంలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయనున్నట్లు తెలపడం అయితే జరిగిందనమాట. సో రేపు ఈ కార్యక్రమం జరుగుతుందన్నట్టుగా సమాచారం అయితే ఉంది. రైట్. ఉద్యోగ అర్హత వయసు పెంపు. సో రెండేండ్లు పెంచుతూ ప్రభుత్వ ఉత్తర్వులు మరి నలభై ఆరు ఏండ్లకు చేరినటువంటి పరిమితి. సో ఇదంతా ఒకటే వార్త అండి. రైట్. సమాంతర మహిళా రిజర్వేషన్ అమలుకు వివరాల సేకరణ ఆంధ్రజ్యోతిలో రాశారు మనకు. ప్రభుత్వం సేకరించిన మేరకు సమాంతర మహిళా రిజర్వేషన్ అమలుకు అధికారులు చర్యలు చేపట్టారు. రోస్టర్ పాయింట్లలో మార్పు లేకుండా ఈ రిజర్వేషన్ అమలు చేయనున్నారన్నమాట. ఆయా పోస్టుల వివరాలు ఇవ్వాలని చెప్పేసి tspsc అధికారులు అన్ని విభాగాలకు లేఖ రాశారన్నమాట. సో మనకు తాజాగా మరి రెండేండ్ల పెంపుతో కేటగిరీల వారీగా వయోపరిమితి ఈ విధంగా ఉంది, ఇప్పుడే మనం చూసాము. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.